హాయ్, హలో, నమస్తే, welcome to our channel Suninavi. ఈరోజు పొట్లకాయలతో ఫ్రై ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. పొట్లకాయల ఫ్రైకి కావాల్సినవి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, తాలింపు దినుసులు, కరివేపాకు, ఆయిల్. మరింకెందుకు ఆలస్యం, పొట్లకాయ ఫ్రై తయారు చేసుకుందాం, వచ్చేయండి. ముందుగా పొట్లకాయల్ని పైన దాన్ని చాకుతో తీసేసుకోవాలి. దాని తర్వాత పొట్లకాయలు హాఫ్గా కట్ చేసుకుని లోపల ఉన్నది స్పూన్తో తీసేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా తీసేసుకుని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి ఈ సైజులోను. దాని తర్వాత ఉల్లిపాయని, ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది, చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని తాలింపు దినుసులు కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తాలింపు దినుసులు జీలకర్ర, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు. ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి కొంచెం ఆయిల్ పోసుకుని తాలింపు దినుసులు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసి అవి బాగా వేగిన తర్వాత పొట్లకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇవి బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టేసి మగ్గనిస్తే సరిపోతుంది. ఒక ఫైవ్ are six minutes ఉంచితే సరిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత కలర్ అయితే చేంజ్ అవుతాయండి. ఒకసారి కలర్ చూసుకొని మనం తగినంత ఎంతైతే తింటామో, మనకి ఎంత కారం ఎంత ఉప్పు ఇష్టమో అన్నది దాన్ని బట్టి కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని మళ్ళీ గరిటెతో తిప్పి మళ్ళీ ఒకసారి మూత పెట్టాలి. ఆ మూతతో ఆవిరితోటి చక్కగా మెత్తగా ఉడికిపోయి ఆ కారం ఇవన్నీ కూడా పట్టేస్తాయి. అంతేనండి. నచ్చిందా? Please like, share.